అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రధాన కార్యదర్శికి గుండెపోటు వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సిపిఎం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తమ్మినేని వీరభద్రం గుండెపోటుకు గురయ్యారు. దీంతో మెరుగైన వైద్యం కోసం తమ్మినేనిని వెంటనే హైదరాబాద్కు తరలించారు. ఇక గతంలోనే తమ్మినేనికి స్ట్రోక్ రావడంతో స్టంట్ కూడా పడింది. వివరాల ప్రకారం చూసుకున్నట్లయితే సిపిఎం నేత తమ్మినేని వీరభద్రం గుండెపోటు కారణంగా తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. తన స్వగ్రామం తెల్దారుపల్లిలో ఉన్న సమయంలోనే తమ్మినేని తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. దీంతో ఆయనను వెంటనే ఖమ్మంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ఈ క్రమంలో లంగ్స్ ఇన్ఫెక్షన్తో పాటు మైల్డ్ హార్ట్ స్ట్రోక్ లక్షణాలను వైద్యులు గుర్తించారు. మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్కి రిఫర్ చేశారు. నేపథ్యంలో అంబులెన్స్లో తమ్మినేనిని గచ్చిబౌలిలోని ఏఐజీ ఆసుపత్రికి తరలించారు. ఇదిలా ఉండగా గతంలోనే తమ్మినేనికి స్ట్రోక్ వచ్చిన నేపథ్యంలో ఇప్పుడు ఆయనకు వైద్యులు అప్పుడు స్టంట్ అయితే వేయడం జరిగింది. తాజాగా మరోసారి మైల్డ్ స్ట్రోక్ రావడంతో పరిస్థితి కొంచెం విషమంగా మారిందని చెప్తున్నారు. ఇక ప్రస్తుతం ఏఐజీ ఆసుపత్రిలో వైద్యులు ఆయనకు ట్రీట్మెంట్ అందిస్తున్నారు. తమ్మినేని హెల్త్ కండిషన్పై వైద్యులు అప్డేట్ ఇచ్చారు. తమ్మినేని వీరభద్రంకు ప్రత్యేక వైద్య బృందం చికిత్స అందిస్తోందని, ఆయన ఆరోగ్యంపై ఎలాంటి ఆందోళన అవసరం లేదని డాక్టర్స్ తెలిపారు. ఆయన పూర్తిగా కోలుకోవడానికి 3 రోజుల విశ్రాంతి అవసరమని చెప్పారు. తమ్మినేని గుండెపోటు వచ్చిందన్న వార్త తెలియడంతో ఆయన చూసేందుకు సిపిఎం నేతలు ఆసుపత్రి బాట పట్టారు.